హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? This is me Navya and welcome back to our channel. So ఈ రోజు మన సూర్యాపేటలో త్రిశక్తి వనిత గ్రూప్ సభ్యులందరూ కలిసి అంగరంగ వైభవంగా సామూహిక శ్రీమంతాలు చేస్తున్నారు. సో అంత గొప్ప కార్యక్రమం చేస్తుంటే మీరు కూడా చూడాలి కదా, అందుకే నేను వచ్చేసాను, మీరు కూడా చూసేయండి.
డెకరేషన్ కూడా చాలా సింపుల్గా అండ్ క్యూట్గా చేశారు కదా.
చూసారా, అన్నీ అయితే సెట్ చేసేసారు. మంగళహారతి, గాజులు, పసుపు గాజులు, గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ అన్నీ సెట్ చేశారు. చూసారా ఎంత బ్యూటిఫుల్గా డెకరేట్ చేశారో అసలు. ఇది చేసింది వనమ మమతా గారు అంట అండి. కానీ చేసినందుకు మనీయే తీసుకోలేదు అసలు వాళ్ళు. అంటే ఇదంతా సేవా కార్యక్రమం లాగా చేస్తున్నారు కదా, సో మనీ ఎవ్వరూ తీసుకోలేదు. మధ్య మధ్యలో క్యూట్గా డాల్స్ కూడా పెట్టారు, చాలా ముచ్చటగా ఉన్నాయి. డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. చూడండి, ఇందులో స్వీట్స్ పెట్టారు, ఆడవాళ్ళకి అవసరమైన అన్ని కూడా పెట్టారు, ఫ్రూట్స్ పెట్టారు, చాక్లెట్స్, బిస్కెట్స్, బ్యాంగిల్స్ అన్ని పెట్టారు. ఇది చూడండి ఎంత క్యూట్గా ఉందో అసలు, ఉయ్యాలు ఊపుతున్నట్టు.
వచ్చిన వాళ్ళు ఏదో ఒక రకంగా హెల్ప్ చేస్తూనే ఉన్నారు. సో అందరూ హాయ్ చెప్పండి. శ్రీమంతం జరుపుకునే 32 మంది ప్రెగ్నెంట్ లేడీస్కి శారీస్ వాళ్ళు కూర్చోబెట్టి పసుపు కుంకుమ పెట్టి ఇచ్చారు. అంటే వాళ్ళకి శారీస్ పెడితే మంచిది కదా అనేసి.
హాయ్ అండి, త్రిశక్తి వనిత గ్రూప్ నుండి అండి మేము మాట్లాడుతుంది. నెక్స్ట్ సామూహికంగా శ్రీమంతాలు అనేది చాలా రంగరంగ వైభవంగా చేస్తున్నాము. దీంట్లో నేను నవీన పార్లర్లు నా వంతుకు నేను free plaiting, sari box folding చేయించాము. నాతో పాటు ఇంకొక 11 మెంబర్స్ కూడా నాకు సపోర్టింగ్ చాలా హ్యాపీగా ఇస్తున్నారు.
నవీన బ్యూటీ పార్లర్ నుంచి విజయలక్ష్మి అక్క అందరికీ మేకప్ ఫ్రీగా చేస్తున్నారు. అండ్ వాళ్ళ బ్యాచ్ కూడా 11 మెంబర్స్ వచ్చారంట. అందరూ బాగా కష్టపడుతున్నారు. Saris, makeup and hair style మొత్తం చేస్తున్నారు.
జై వాసవి. మేము గోరింటాకు పెట్టుకున్నాము.
అందరూ చూపించండి.
శ్రీమంత ప్రోగ్రాము ఆషాఢ మాసం సందర్భంగా
ఇట్లా చూపించండి.
జై వాసవి. పసుపర్తి జ్యోతాంటి గారి శ్రీమంతాల మహోత్సవ కార్యక్రమానికి
ఆషాఢ మాసం సందర్భంగా గోరాకు కూడా అందరూ పెట్టుకుంటున్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకొని వచ్చారా గోరింటాకు? ఓకే.
త్రిశక్తి వనితా గ్రూప్ సూర్యాపేట వారి ఆధ్వర్యంలో ఈ రోజు అత్యంత వైభవంగా, అంగరంగ వైభవంగా శ్రీమంత మహోత్సవాలు జరుగుతున్నవి రవి మహల్ నందు.
ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ రోజు ఇక్కడ ఆషాఢ మాస సందర్భంగా మెహందీ గోరింటాకు ప్రోగ్రాంతో పాటుగా బోనాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ రోజు ఒక చిరు కార్యక్రమం బోనాల సందర్భంగా మా త్రిశక్తి వనిత గ్రూప్ ఆధ్వర్యంలో చేపట్టాము. ఇక్కడికి సహకరించిన నవీన బ్యూటీ పార్లర్ మరియు మమతా డెకరేషన్ మరియు Navya YouTube channel, Shivasai decoration వారు మరియు ఇదంతా కార్యక్రమాన్ని చేపట్టి నాకు ఎంతో సహాయకారిగా నిలిచిన మా వారికి కూడా ఈ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా కొంచెం ఎంకరేజ్మెంట్లా ఉంటుందని లక్కీ డిప్ కూడా ప్లాన్ చేశారు. సో నేను కూడా నా నేమ్ అయితే రాసి పెడుతున్నాను. అసలు మనకి ఎంతవరకు లక్ ఉందో టెస్ట్ చేసుకుందామని అయితే. సో చూద్దాం మనకి లక్ ఉందో లేదో లాస్ట్కి తెలుస్తుంది.
ఈ అవకాశం ఇచ్చినందుకు సార్కి కృతజ్ఞతలు.
చూసారా ఎంత బాగా రెడీ చేశారో. అందరికీ శారీస్ కట్టారు, మేకప్ చేశారు, హెయిర్ స్టైల్స్ వేశారు, అందరినీ ఒకేలాగా రెడీ చేశారు. ఎంతైనా ఇలా సామాజిక సేవ చేయాలన్నా కూడా చాలా గ్రేట్ కదా.
వచ్చిన వాళ్ళందరికీ కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉండాలని కోలాటం వేసే వాళ్ళని కూడా తీసుకొచ్చారు. ఈ ఎల్లో కలర్ శారీస్ కట్టుకున్న వాళ్ళందరూ అంగన్వాడీ టీచర్లు అనమాట. సో వీళ్ళ హెల్ప్ లేకుండా అయితే 32 ప్రెగ్నెంట్ లేడీస్ని కలెక్ట్ చేయడం అనేది చాలా కష్టం కదా. సో ఇంకా ఆషాఢ మాసం స్పెషల్ బోనం కూడా వచ్చేసింది. ఆడవాళ్ళందరూ ఆడడానికి రెడీగా ఉన్నారు. మీరు కూడా చూసేయండి, చాలా కనువిందుగా ఉంటుంది. అలా సరదాగా కాసేపు ఆడుకున్నాక ఇక బోనంని అమ్మవారికి సమర్పించడానికి టెంపుల్కి అయితే తీసుకెళ్ళిపోతున్నారు. ఇలా హాల్ నుంచి బయటికి రాగానే మయూరి కలెక్షన్స్ ఫ్రమ్ కోదాడ్ అంటండి. వాళ్ళు ఇక్కడికి వచ్చి మరి వాళ్ళ 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీని అంతా ఎగ్జిబిషన్లో పెట్టారు. Because చాలామంది మహిళలు వస్తారు కదా, సో వాళ్ళందరికీ ఎక్స్పోజ్ చేయడానికి వచ్చేసారనమాట. వాళ్ళు కూడా జ్యువెలరీ మాత్రం చాలా బాగుంది. ఇక శ్రీమంత వేడుక జరుపుకోవడానికి మహిళలందరూ మాత్రం ఎంట్రీ ఇచ్చేస్తున్నారు. ఘనంగా ముందు కోలాటం వేస్తూ వీళ్ళని తీసుకొస్తున్నారనమాట. చాలా ముచ్చటగా ఉన్నారు కదా చూడడానికి, ఫేస్లో కూడా కళ చాలా బాగుంది.
అడిగిన వెంటనే కాదనకుండా వారి దాతృత్వాన్ని చూపిన రవి మహల్ రవి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. Please big hands. మనం అందరం ఈ రోజు ఇంత చక్కగా ఇక్కడ కూర్చొని ప్రోగ్రామ్ చేస్తున్నామంటే రవి మహల్ గారు, కర్ణాటక రవి గారి వల్లనే. తర్వాత నేలకొండపల్లి వాస్తవ్యులు శ్రీలత నాగేశ్వరరావు శ్రీలత దంపతులు ఈ 30 మంది నా కూతుర్లకు 30 చీరలు అందించారు వారు. వారికి కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. 30 మంది అమ్మాయిలకు శ్రీమంతానికి 21 రకాల ఐటమ్స్ పెట్టాలి, నాకు పెద్ద తాంబాలాలు కావాలి అడగగానే మన త్రిశక్తి వనిత గుప్తదాత వారు కూడా ఒక్క నిమిషం కూడా ఆలోచించలే ఫ్రెండ్స్. ఈసారి శ్రీమంతాలు చేస్తుంటే నాకు చాలా సంతోషం వేసింది. ఒక్క రోజులో నాకు ఏమి కావాలో అవన్నీ కూడా సమకూరినాయి ఫ్రెండ్స్. నిజంగా వాళ్ళకు ఏమిచ్చినా నేను రుణం తీరదు. నవీన బ్యూటీ పార్లర్ కకిరేని విజయలక్ష్మి గారు వారి టీం అందరూ కలిసి ఈరోజు వేదిక మీద కూర్చున్న 30 మంది కూతుర్లకు కూడా వారు చీర కట్టి మేకప్ వేసి వాళ్ళకు జడలేసి పూలు పెట్టి ఒక్క పిన్నీసు కానీ నన్ను అడగలేదు ఫ్రెండ్స్. అన్నీ కూడా వాళ్ళే తెచ్చుకున్నారు. అన్నీ వాళ్ళే తెచ్చుకొని ఈరోజు వాళ్ళంతా సపోర్టుగా నిలిచిర్రు. Kakireni Vijayalakshmi Naveena beauty parlour and team కూడా కృతజ్ఞతలు. అంతేకాకుండా ఈరోజు తాంబాలంలో 21 రకాల ఐటమ్స్ పెట్టారు ఫ్రెండ్స్. స్వీటు, కార, చలివిడి, ఉగ్గు గిన్నె, కుంకుడుకాయ, అద్దము, దువ్వెన, పౌడరు, పౌడర్ పువ్వు, రబ్బర్ బ్యాండ్, ఇలా 21 రకాల ఐటమ్స్ పెట్టి నా త్రిశక్తి వనిత వనమ మమత గారు, వాళ్ళ అత్తగారు, మామగారు, వాళ్ళ ఆయన, వాళ్ళందరికీ కూడా నీ కృతజ్ఞతలు. ఇంత అందమైన చక్కని ప్లేట్లు తయారు చేశారు. దాన్ని ఏమంటారో మన భాషలో సూడుదులు అని చేసి ఇంత మంచిగా అందంగా అలంకరించిన వనమ మమత డెకరేషన్స్ అండ్ క్రియేటర్స్ వారికి కూడా ధన్యవాదాలు.
బ్రతుకుతుంది పడతి పతే లోకమై, మగని మంచి కోసం పడే ఆర్తిలో సతిని మించగలరా మరే ఆప్తులు. ఏ పూజ చేసినా ఏ నోము నోచినా ఏ స్వార్థము లేని త్యాగం, భార్యగా రూపమే పొందగా అపురూపమైనదమ్మ ఆడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ.
ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదా లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
ఇలా ఎక్కువ విరాళాలు ఇచ్చిన వాళ్ళకి ఇలా సన్మానం చేస్తున్నారు. Because వాళ్ళు చేసిన దానికి ఫలితం ఆశించకపోయినా వాళ్ళకి ఇలా సత్కరించడం అనేది మన బాధ్యత కాబట్టి అలా చేశారనమాట. ఫైనల్గా అయితే ఈ శ్రీమంతం వేడుక చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. అండ్ అందరికీ భోజనం కూడా ఏర్పాటు చేశారు. శ్రీమంతం స్పెషల్ ఏంటో తెలుసా? సద్దుల భోజనం. సద్దుల భోజనం అంటే పల్లి పొడి, నువ్వుల పొడి ఇవన్నీ చేస్తారనమాట. అది స్పెషల్ అసలు. ఇంకా డైరెక్ట్ మనం ఫస్ట్లో డిప్ వేసాం కదా, లక్కీ డిప్పు, అవి కూడా తీశారు. మనకు వస్తుందేమో అని వెయిట్ చేశాను కానీ మనకైతే రాలేదు. ఎవరో ఐదుగురు ఆంటీలకైతే వచ్చింది. వాళ్ళకైతే మనం ఫస్ట్ చెప్పాం కదా మయూరి కలెక్షన్స్ అని కోదాడ నుంచి వచ్చారు. సో వాళ్ళే 5 చైన్స్ స్పాన్సర్ చేశారనమాట. చైన్స్ అయితే చాలా ప్రెటీగా ఉన్నాయి. అండ్ ఇంతసేపు ఓపిక్గా ఈ వీడియో చూసినందుకు thank you, thank you so much. And me support ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. And don't forget to subscribe and thank you for watching. Bye bye.